Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC నియామక ప్రక్రియలో భారీ ట్విస్ట్ అనేది చోటు చేసుకుంది. మరి మెరిట్ లిస్టులు వస్తాయి అంటూ నిన్నటి వరకు ఊరించినటువంటి ప్రభుత్వం మరి ఈ రోజు మెరిట్ లిస్టులు కాకోకుండా నేరుగా మరి సెలక్షన్ లిస్టులే విడుదల చేయబోతున్నాం అంటూ పత్రికల ద్వారా ఈరోజు తెలియజేయడం జరిగింది. No more merit list, only selection list అంటూ ప్రభుత్వం తెలియజేసింది. మరి గతంలో మెగా డిఎస్సి ప్యాటర్న్ అనుసరిస్తే మరి మెరిట్ లిస్టులు వచ్చిన తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేవి వచ్చేవి. సెలక్షన్ లిస్ట్ వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించేవారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి వారి వివరాలతో ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది గతంలో మరి గత డిఎస్సిలో ఈ విధానం పాటించారు. కాకపోతే ఈ మెగా డిఎస్సి 2025లో మెరిట్ లిస్టులు కాకోకుండా నేరుగా మరి అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ ను మొదటగా ఇవ్వాలని, మరి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ లో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారి యొక్క సర్టిఫికేట్స్ అనే వాటిని పరిశీలించాలని, ఒకవేళ ఏ అభ్యర్థి అయినా సర్టిఫికేట్స్ ను మరి సమర్పించడంలో విఫలమైతే అతని తర్వాత ఉన్నటువంటి వ్యక్తిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు పిలవాలని, ఒకవేళ అందరూ కూడా కరెక్ట్ సర్టిఫికేట్స్ అనేవి ప్రొడ్యూస్ చేసినట్టయితే ఒక పోస్టుకు ఒక వ్యక్తిని సెలెక్ట్ చేస్తూ సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ విధంగా ఒక పోస్టుకు ఒక అభ్యర్థిని ఎంపిక చేస్తూ సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేస్తే అక్కడితో ఈ మెగా డిఎస్సి 2025 నియామక ప్రక్రియ పూర్తవుతుంది. తర్వాత వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి సెప్టెంబర్ మొదటి వారం అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం నాటికి మరి ఈ నియామక ప్రక్రియను మొత్తం పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించి ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. రేపు మెగా డిఎస్సి జాబితాలు విడుదల. తొలుత సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించిన అభ్యర్థుల లిస్ట్, అనంతరం తుది ఎంపిక జాబితా. మెగా డిఎస్సి 2025కు సంబంధించిన అభ్యర్థుల కీలక జాబితా బుధవారం విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే టెట్ మార్కుల సవరణపై పలుమార్లు అభ్యంతరాలు స్వీకరించిన పాఠశాల విద్యాశాఖ క్రీడల కోటాకు సంబంధించిన జాబితా కూడా రావడంతో సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. సర్టిఫికెట్ల ఎంపిక జాబితా అంటే దాదాపుగా ఉద్యోగాలు పొందిన వారి జాబితాగానే భావించాలి. 16,347 పోస్టులు భర్తీ చేస్తుండగా అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలవనున్నారు.
వారిలో ఎవరివైనా సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే ఆ సంఖ్యకు సమానంగా తర్వాత మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులను పిలుస్తారు. ఇలా 16,347 మంది సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేసిన తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా విడుదల చేయనున్నట్టు అధికారులు చెబుతున్నారు. అయితే బుధవారం విడుదలయ్యే సర్టిఫికెట్ల పరిశీలన జాబితాతోనే ఎవరు ఉద్యోగాలు ఎంపికయ్యారనే విషయంపై స్పష్టత వస్తుంది. కానీ అధికారులు మాత్రం ఇది సర్టిఫికెట్ల పరిశీలన జాబితా మాత్రమేనని, తుది జాబితా తర్వాత విడుదల చేస్తామని చెబుతున్నారు. మొత్తానికి మరి ఏపీ మెగా డిఎస్సి 2025లో మరి భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. మెరిట్ లిస్ట్ లో కాకోకుండా ఎవరైతే అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు సెలెక్ట్ అయ్యారో అటువంటి వారి లిస్ట్ ను మాత్రమే విడుదల చేస్తామని ప్రభుత్వం తెలియజేసింది. ఆ లిస్టు కూడా మరి ఆగస్టు 20వ తేదీ అంటే రేపు విడుదల కాబోతోంది. మరి ఆ లిస్ట్ లో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారు నేరుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రభుత్వం అయితే ఇది కేవలం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు సంబంధించినటువంటి లిస్ట్ మాత్రమేనని, ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ అనేది తర్వాత వస్తుంది అని ప్రభుత్వం తెలియజేస్తోంది. అంటే సర్టిఫికెట్స్ అన్ని కూడా సరైన పద్ధతిలో అభ్యర్థులు సమర్పిస్తే వారి యొక్క పేర్లతో ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ వస్తుంది. ఆ ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ లో ఉన్నటువంటి వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇదే సమాచారాన్ని మరో దినపత్రికలో కూడా మరింత క్లియర్ గా చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన 21వ తేదీ నుంచి. మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల 21వ తేదీ లేదా 22వ తేదీ నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లు డిఎస్సిలో టాపర్లు కటాఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికెట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని భావిస్తున్నారు. మొత్తానికి మరింత సమాచారం మనకి ఇక్కడ కనిపిస్తోంది. మరి సర్టిఫికెట్ల పరిశీలన ఈ నెల 21వ తేదీ నుంచి జరగబోతోంది. లేదా ఒకవేళ మిస్ అయితే 22వ తేదీ నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభం అవుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి లిస్ట్ అయితే, జాబితా అయితే ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు ఎంపికయ్యారో వారి జాబితా అనేది రేపు అంటే బుధవారం రోజు విడుదలైతే మరి గురు లేదా శుక్రవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ప్రారంభం కాబోతోంది అంటూ ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి గతంలో మనకు కట్ ఆఫ్ మార్కులు, డిఎస్సిలో టాపర్లు, మెరిట్ లిస్టులు ఇలా మనకు గతంలో ఇచ్చేవారు. మరి ప్రస్తుతం ఇటువంటివేవి ఇవ్వకుండా నేరుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు ఎవరైతే అభ్యర్థులు ఎంపిక అవుతారో వారి లిస్టును మాత్రమే విడుదల చేయడం జరుగుతుంది అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి నిన్న ఏపీ మెగా డిఎస్సి మీద అధికారులతో మరి కన్వీనర్ గారు సమావేశమయ్యారు. విజయవాడలో సమావేశమైనప్పుడు మరి వీటన్నిటి మీద చర్చించి ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మామూలుగా అయితే నిన్న మెరిట్ లిస్టులు విడుదలవుతాయి, ఒకవేళ మిస్ అయితే ఈ రోజు విడుదలవుతాయి అని అంతా భావించినప్పటికీ మరి కన్వీనర్ గారి సమావేశంలో అధికారులు మరి మెరిట్ లిస్టులు విడుదల చేయకుండా నేరుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్టును విడుదల చేయాలి అని అధికారులంతా కూడా మరి భావించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక దాంతో పాటు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరు కాబోతున్నారో అటువంటి అధికారులకు కూడా ట్రైనింగ్ అనేది ప్రభుత్వం ఇవ్వబోతోంది. దానికి సంబంధించి ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఆగస్ట్ 18వ తేదీ ఇది విడుదలైంది. మరి DSC 2025కు సంబంధించి certificate verification of the candidates appeared and short listed on DSC 2025 constitute of verification teams for certificate verification orders issued అంటూ చూస్తూ ఉన్నాం. మరి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం టీమ్స్ ఏర్పాటు చేశారో మరి జిల్లాల వారీగా మరి వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీద అవగాహన కల్పించడానికి ట్రైనింగ్ ఉంటుంది అంటూ ఇందులో సమాచారం ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, the individuals who identified in the verification team are directed to attend the training class on certificate verification of DSC 2025 candidates at Vijayawada on August 20, 2025 by 9 AM sharply without fail and the exact venue will be intimated later అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇది విజయనగరానికి సంబంధించిన DO వారి నుంచి మరి వచ్చినటువంటి సమాచారం. కాబట్టి ఆగస్టు 20వ తేదీ అంటే రేపు మరి ఎవరైతే సర్టిఫికెట్ వెరిఫికేషన్ కు సెలెక్ట్ అయినటువంటి టీం ఉందో ఆ టీం అందరికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీద పూర్తి అవగాహన కలిగించడానికి వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Further, the scrutiny teams as shown in the annexure are requested to attend the certificates verification duty during the schedule to be communicated shortly as per the rules and guidelines issued from time to time from the authorities అని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు ఇక్కడ ఆగస్ట్ 20వ తేదీ వారికి ట్రైనింగ్ ఉంది కాబట్టి మరి రేపైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండదు. 21వ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాబోతోంది. ఒకవేళ ఏదైనా కారణాల చేత ప్రారంభం కాకపోయినా ఆగస్టు 22వ తేదీ నుంచి మాత్రం ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాబోతోంది. మరి ఎవరైతే అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించినటువంటి జాబితాను ప్రభుత్వం రేపు విడుదల చేయబోతోంది. మరి ఆ జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు 21 లేదా 22వ తేదీ నుంచి హాజరవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే మరి ఎంపిక అవుతాం అని అనుకుంటున్నారో అటువంటి వారంతా వెంటనే సర్టిఫికెట్స్ అన్నింటినీ కూడా సిద్ధం చేసుకుని ఉండాలి. మరి డిఎస్సికి ఎవరైతే ఎంపిక అయ్యారో వారి యొక్క జాబితాలు అనేవి రేపు విడుదల కాబోతున్నాయి. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.